Guys, welcome to my channel Bank Nifty Masters. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. సో నేనైతే క్లియర్‌గా చెప్పాను, మార్కెట్‌లో ఏదైతే నిన్నటి హై ఉందో ఆ హై బ్రేక్‌ఔట్ అయితే మాత్రం మార్కెట్‌లో కొంచెం మనం పాజిటివ్‌గా ఎంట్రీ ఇవ్వచ్చు. మార్కెట్ కొంచెం పాజిటివ్‌గా వెళ్ళే అవకాశాలు ఉన్నాయని చెప్పాను. అదేవిధంగా మార్కెట్ అయితే జరిగింది. సో మన 15 మినిట్స్ స్కాన్ కనుక చూస్తే నేనేం చెప్పాను ఫ్రెండ్స్, మార్కెట్‌లో ఇది ఏదైతే ఆల్ టైమ్ హై ఉందో ఈ నిన్నటి హై, ఈ హైని ఎప్పుడైతే బ్రేక్‌ఔట్ అవుతుందో అప్పుడు మీరు ఎంట్రీ అనేది తీసుకోండి అని చెప్పాను. సో ఆ ఎంట్రీ అనేది చూసారా, ఫస్ట్ 15 మినిట్స్ స్కాన్‌లో ఆల్మోస్ట్ ఆల్ క్లోజ్‌గా వెళ్ళింది. సో సెకండ్ 15 మినిట్స్ బ్రేక్‌ఔట్ అయితే మాత్రం ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను. అలా బ్రేక్‌ఔట్ అయింది, ఎంట్రీ తీసుకున్నాను. ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను, టార్గెట్ అయితే సక్సెస్‌ఫుల్‌గా ట్రిగర్ అయింది. దాని తర్వాత మార్కెట్ అనేది మళ్ళీ వన్ సైడ్ ర్యాలీ అయితే జరిగింది. మంచి బుల్లిష్ కానీ మనం అయితే ఎంట్రీ అయితే తీసుకోలేదు ఈ మిడిల్ ఆఫ్ the టైంలో. ఎందుకంటే ఇక్కడ కొంచెం అంటే కన్ఫర్మేషన్ కాదనమాట. మామూలు గ్రాడ్యువల్‌గా ఇంక్రీజ్ అయినా సరే కొంచెం నాకు ఎక్కడ మళ్ళీ ఇక్కడ కన్సల్టేషన్ అవుద్దేమో అని ఎక్స్పెక్ట్ చేశాను. ఎందుకంటే ఇక్కడ ఒక రిజెక్షన్ రావచ్చు, ఈ రిజెక్షన్ వచ్చి మళ్ళీ కన్సల్టేషన్ అవ్వచ్చు అని ఎక్స్పెక్ట్ చేసి మళ్ళీ ఎందుకు రిస్క్ చేయడం, ఆల్రెడీ ఇక్కడ మనం ప్రాఫిట్లో ఉన్నాము. సో ఇలాగే ఉంది తప్ప మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఎంట్రీ తీసుకొని మళ్ళీ లాస్ అయింది అనుకోండి, మళ్ళీ అప్సెట్ అయిపోతామని చెప్పి సో ఇక్కడ ఎటువంటి ఎంట్రీ అయితే తీసుకోలేదు. సో ఇక్కడైతే మన మంచి మొమెంటం అయితే జరిగింది కానీ సో ఎంట్రీ అనేది తీసుకోలేదు. దాని తర్వాత ఇక్కడ బిగ్ కన్సల్టేషన్ జరిగింది. సో ఈరోజు అయితే మార్కెట్ అయితే ఒక వన్ సైడ్ ర్యాలీ జరిగింది. ముందుగా మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే 712 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 55,347 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో మార్కెట్ అయితే మంచి మూమెంట్ అయితే జరిగింది ఈరోజు. సో ఇంకా ఫ్రైడే అయితే ఫ్రైడే కూడా ఒక మంచి మూమెంటం అయితే ఉండబోతుంది. ఫ్రైడే మీరు అబ్జర్వ్ చేస్తే సో వన్ డే క్యాండిల్ కనుక చూస్తే మంచి పాజిటివ్గానే క్లోజ్ అయింది కాబట్టి రేపు మండే కూడా కొంచెం ఈ లెవెల్ ఏదైతే బ్రేక్అవుట్ అవుతుందో, ఈ రోజు హై ఏదైతే ఉందో ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే మాత్రం మళ్ళీ 15 మినిట్స్ క్యాండిల్ మళ్ళీ ఒక రికవర్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అప్ టు ఈ లెవెల్ వరకు రికవర్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఓకేనా? సో జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాను, మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఈ అక్టోబర్ మంత్ పాజిటివ్గా ఉంటుందని ఎక్స్పెక్ట్ చేద్దాము. ఎందుకంటే డే 1లోనే మార్కెట్ అనేది కొంచెం పాజిటివ్గా అయితే మార్కెట్ అయితే ఇదైందనమాట. సో ఈ పాజిటివ్ ఇలా కంటిన్యూ అవ్వాలని కోరుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎండ్లో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. ఓకేనా? Thanks for watching.